హాయ్ అండి. శారీ చూసారా? చాలా బాగుంది, చాలా అందంగా ఉంది. ఇది వచ్చేసి టెంపుల్ డిజైన్, సిల్వర్ మళ్ళీ కాపర్లో వచ్చేదండి. ఇది పల్లో శారీ. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది బ్లౌజ్ అండి. చూసారా? ఇది మొత్తం ఆల్ ఓవర్ టెంపుల్ వర్క్ అండి. శారీ చాలా లుక్ ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే వెంబడే మెసేజ్ చేయండి, ఆర్డర్ పెట్టుకోండి. ఇది ఓన్లీ ఓన్లీ వన్ పీసే ఉందండి. దీని రేటు చాలా చాలా తక్కువ అండి. ఎంతో గెస్ చేయండి. ఆల్మోస్ట్ పట్టులాగా ఉంది శారీ, చాలా అందంగా ఉంది, పట్టు టైప్లో ఉంది. ఇది కొంచెం అంతా వీవింగ్ మిస్టేక్ వచ్చిందండి, అందుకని ఈ శారీ ఒకటే మిగిలిపోయింది. ఇక్కడ ఉంది కదా వీవింగ్ మిస్టేక్, ఇంతే. ఓన్లీ ఈ శారీ సిక్స్ నైంటీ నైన్ రూపీస్కేనండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తొందరగా మెసేజ్ చేసేయండి, ఓకేనా? బాయ్ అండి. ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, అవన్నీ రేపు పెడతాను, ఓకేనా? బాయ్.